ఫ్రెండ్స్, ఇవాళ ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టుకోవడం వల్ల ఉండే ఉపయోగాల గురించి తెలుసుకుందాం. మనం ప్లేన్లో ప్రయాణిస్తున్నప్పుడు ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టుకోమని అక్కడ సిబ్బంది తప్పనిసరిగా సూచిస్తూ ఉంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఫోన్లో ఫ్లైట్ మోడ్ విమాన ప్రయాణ సమయంలో మాత్రమే ఉపయోగించబడుతుందని దాదాపు అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే ఆ ఒక్కసారే కాదండోయ్, ఇతర సందర్భాల్లో కూడా ఈ ఫ్లైట్ మోడ్ మనకి ఎలా సహాయపడుతుందో తెలుసుకుందాం. ఈ ఫ్లైట్ మోడ్లో ఫోన్ పెట్టుకుంటే బ్యాటరీ త్వరగా డ్రైన్ అవ్వదు. అలాంటి పరిస్థితుల్లో చాలా సమయం పాటు మనం ఫోన్ ఉపయోగించవచ్చు. ప్రత్యేకంగా మనం జర్నీ చేస్తున్నప్పుడు, లేకపోతే ఛార్జింగ్ పెట్టుకుని పరిమిత యాక్సెస్ కలిగి ఉన్నప్పుడు మనకి ఫ్లైట్ మోడ్ ఫీచరు బాగా ఉపయోగపడుతుంది. అది ఛార్జింగ్ త్వరగా ఎక్కేస్తుంది అన్నమాట. ఫోన్కి ఛార్జింగ్ తక్కువ సమయంలో పెడతాం అయిపోవాలంటే మనం ఈ ఏరోప్లేన్ మోడ్ని ఆన్ చేయొచ్చు. ఇది చాలా ఫోన్ల వైర్లెస్ కనెక్షన్ని ఆపేస్తుంది. అందువల్ల ఫోను చాలా త్వరగా ఛార్జ్ అవుతుంది అన్నమాట. మరి ఫోన్ ఈ ఫ్లైట్ మోడ్లో పెడితే కాల్స్, నోటిఫికేషన్స్ ఇలాంటివన్నీ కూడా రావు మనకి. మనం ఇంపార్టెంట్ పని చేసుకుంటున్నప్పుడు వాతావరణం కాలుష్యం లేకుండా చేస్తుంది ఇది. అట్లాంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉండటం వల్ల మనం ఏ పని మీద దృష్టి పెట్టచ్చు, మన ప్రొడక్టివిటీని కూడా పెంచుకోవచ్చు. కాబట్టి ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టుకుంటే ఇంకా చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఏంటో తెలుసా? సేఫ్టీ. కొంతమంది వ్యక్తులు గోప్యత ఇంకా భద్రత కారణాల దృష్ట్యా ఆసుపత్రులు, లైబ్రరీలు లాంటి బహిరంగ ప్రదేశాల్లో వైర్లెస్ కనెక్షన్ ఆఫ్ చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మన ఫోన్ నుంచి అవాంఛితమైన సంకేతాలు సున్నితమైన పరికరాలపై ప్రభావం చూపించకుండా ఏరోప్లేన్ మోడ్ సేవ్ చేస్తూ ఉంటుంది. నెట్వర్క్ని రీసెట్ చేయడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది మన phone WiFi, Bluetooth, cellular network, మోడెముల్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తుంది. దీని కారణంగా ప్రాంతంలో ఉత్తమ సిగ్నల్ కోసం వెతకాల్సిందే. అంటే మొత్తంగా లోపల బయట కూడా ఫోన్కి ఏరోప్లేన్ మోడ్ అనేక విధాలుగా అందుబాటులో ఉంటుంది. ఈ అంశాలే కాకుండా రోమింగ్ ఛార్జీలను నివారించడం, డిజిటల్ డిటాక్స్ లాంటి అనేక ఇతర ప్రయోజనాల కోసం ఈ ఏరోప్లేన్ మోడ్ ఉపయోగపడుతుంది. Thank you.